Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
గ్రామ సభ పెట్టి మేము వద్దని అని అనమంటున్నారు. మేము ఇప్పుడే అంటున్నాం కదా, మీరు ఈ నివేదిక ఎవరికైతే ఇవ్వాలో వీడియో ప్రూఫ్లు ఉన్నాయి. ఆ ప్రూఫ్లు చూపించి సార్ ఇలా గ్రామం అంతా వద్దంటున్నారు, మేము చావునైనా చస్తాము, మా ఊర్లో మైనింగ్ వద్దు, తెల్లరాయి తీయొద్దు అని అంటున్నారు సార్ అని చెప్పి చెప్పండి సార్. మేము అంటున్నాం కదా, మేము అప్పుడైనా ఇప్పుడైనా మాది ఒకటే మాట కదా. మీరు అక్కడ ఏదైనా చేయాలంటే సార్, మేము చెప్పేదేనండి, మీరు అక్కడ ఏదైనా చేయాలంటే మమ్మల్ని చంపుకొని మా ఊరు ఖాళీ చేసి శ్మశానం చేసి మీరు అక్కడికి వెళ్ళాలి. అంటే దానికి సిద్ధమైతే మీరు రండి, లేదంటే మేమైతే చేయలేము. మా ఊరు శ్మశానం చేసి ఇప్పుడు మా కొంపలు చూడండి ఎట్లా ఉన్నాయో, తలా అంత మందు తెచ్చి ఇచ్చో లేకపోతే తలా కొద్దిగా పెట్రోల్ పోసి నిప్పు తెంగి ఇంకా ఆమెను మీరు పోయి ఏమైనా బోర్లు వేయండి, లేకపోతే తలరాయి తీయండి, లేకపోతే ఇంకొకటి ఏదైనా చేసుకోండి సార్. మేమైతే ఒప్పుకునేది జరగదు. మీకు
తర్వాత మీరు వేసుకోండి సార్ బోరు. అది మేము ఇన్ని సంవత్సరాలు మా చిన్న చిన్న బిడ్డల కాడి నుంచి మేము అంతా ఆ చెప్పులు పెట్టుకొని బతుకు బతుకుతున్నాం మా జీవాలు మేము. ఇవాళ వచ్చి మీరు ఆ పని చేస్తానంటే మేము ఎట్లా సార్ ఒప్పుకోండి? కాబట్టి మీరు మటుకు ఇప్పుడు ఏం వెయ్యొద్దు సార్. అది మీరు వేసేదనుకో ఖచ్చితంగా నా సావు చూడాల్సింది.
గవర్నమెంట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తానని చెప్తే మేము డబ్బు కట్టి తీసుకున్నాము.
లేదు, నేను తప్ప మీరు బోరు వస్తుందని నేను బోరు నన్ను చంపేసి మీరు ఆలోచించి మీరు వేసుకోండి.
మాకు నిజంగా ఆ రోజు.